Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మజ్జిగ చారు చేస్తున్నామండి. మజ్జిగ పులుసు అంటారు, మజ్జిగ చారు అంటారు. దీనికి ఫస్ట్ ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అవ్వాలి. ఇవి సమ్మర్లో ఇది చాలా కడుపులో హాయిగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఆయిల్ హీట్ ఎక్కింది, తాలింపు గింజలు వేసుకుందాము. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ స్లైసెస్ ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి, క్యాప్సికమ్, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, వీటన్నిటిని ఫ్రై చే ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ వేస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇవి ఫ్రై అవ్వనిద్దాం. వీటిని ఫ్రై అయ్యేసరికి పెరుగుని కొంచెం సాల్ట్ వేసి ఇలా చిలుక్కోవాలండి. చిలుక్కొని పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో కొంచెం పసుపు వేద్దాము. వేసి ఒకసారి కలుపుకుందాము. లిడ్ పెట్టి క్లోజ్ చేసేయాలి. లిడ్ ఓపెన్ చేసేద్దాం. అవి మగ్గిపోయాయి. స్టవ్ ఆపేసి చల్లార్చుకోవాలి వీటిని కొంచెం సేపు. చల్లారిన తర్వాత పెరుగు చిలికి పెట్టుకున్నాం కదా, ఉప్పు వేసి ఆ పెరుగులో వేసి కలిపేద్దాం. వేసాం కదా, దీంట్లో వేసి ఇది మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. కొత్తిమీర వేసేద్దాం పైన. ఓకే, కంప్లీట్ అయింది ఈ డిష్. ఇప్పుడు దీన్ని కూల్ కూల్గా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇలాంటి రెసిపీస్తో రేపు కలుద్దాము. Please subscribe my channel. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్క్రిప్షన్స్లో ఇస్తాను. ట్రై చేసి మీరు ఎంజాయ్ చేయండి.